సంక్రాంతి సంబరాల్లో భాగంగా నోబెల్ కాలేజీలో పిల్లలకు క్రీడా పోటీలు. మచిలీపట్నం పట్టణంలో తొమ్మిదో తారీఖు, పదో తారీఖులలో రానున్న సంక్రాంతి పండుగ సందర్భంగా వీర్నాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో నోబెల్ కాలేజీ ప్రాంగణంలో పిల్లల కోసం విభిన్న రకాల క్రీడా, వినోద కార్యక్రమాలు నిర్వహించనున్నారు. పిల్లల్లో క్రీడాస్ఫూర్తి పెంపొందించడం, శారీరక దృఢత్వం, మానసిక ఉల్లాసం కలిగించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసినట్లు ఫౌండేషన్ నిర్వాహకులు తెలిపారు.
రిజిస్ట్రేషన్స్ ఇప్పుడు వరకు దాదాపు త్రీ కే రన్కే దాదాపు రెండు వేల ఏడు వందలు అయినాయండి.
ఈ సందర్భంగా పరుగు పందెం, చెస్, క్యారమ్ బోర్డు, కబాడీతో పాటు మరెన్నో ఆటల పోటీలు నిర్వహించనున్నారు.
అది కాకుండా ఓన్లీ ఈ స్టూడెంట్స్.
ఈ పోటీల్లో పాల్గొనే పిల్లలకు ప్రత్యేక బహుమతులు, ప్రోత్సాహకాలు అందజేయనున్నట్లు తెలిపారు. సంక్రాంతి పండుగను పిల్లలతో కలిసి ఆనందంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేపడుతున్నామని నిర్వాహకులు పేర్కొన్నారు. సామాజిక సేవలో భాగంగా విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్న వీర్నాల ఫౌండేషన్ కార్యక్రమాలు ప్రజల మన్ననలు పొందుతున్నాయి. తల్లిదండ్రులు, విద్యార్థులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని ఫౌండేషన్ ప్రతినిధులు పిలుపునిచ్చారు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ మా నమస్కారాలండి వీర్నాల ఫౌండేషన్ తరఫు నుంచి. ఇక్కడ మన జిల్లాలో ఉన్న స్టూడెంట్స్ని, యూత్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము మా ఫౌండేషన్ తరఫు నుంచి చేపట్టే ఈ సంక్రాంతి సందర్భంగా ఈ వీర్నాల ఫౌండేషన్ త్రూ స్టూడెంట్స్ అందరికీ ఎంకరేజ్ అవ్వాలనే ఉద్దేశంతో స్టెమ్ అండ్ స్పోర్ట్స్ కాంపిటీషన్స్ అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించాము. ఇది ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా జనవరి నెలలో జరుగుతూ ఉంటుంది. గత లాస్ట్ ఇయర్ కూడా చేశాము, చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. సేమ్ అదే ఈ ఇయర్ కూడా కంటిన్యూ చేస్తున్నాము అండ్ ఇలాగే ప్రతి సంవత్సరం కూడా చేస్తాము. సో ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన స్టూడెంట్స్కి అండ్ మన యూత్కి ఉపయోగపడేలా, వాళ్ళ టాలెంట్ని ఎంకరేజ్ చేసేలాగా STEM and sports, which is science, technology, math and engineering, ఈ ఈ ఈ డిపార్ట్మెంట్స్లో స్టూడెంట్స్ టాలెంట్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము science olympiad, math olympiad, chess, debate, quiz, వీటితో పాటు స్పోర్ట్స్లో కబడ్డీ స్పోర్ట్స్ ఇవి తీసుకొని వీటిని మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. రేపు జనవరి తొమ్మిది, పది ఈ రెండు రోజులు ఈ ఐదు కాంపిటీషన్స్, ఈ ఆరు కాంపిటీషన్స్ జరుగుతూ ఉంటాయి. వీటి తర్వాత మళ్ళీ పదకొండో తారీఖున సేమ్ థింగ్, అలాగే మన హెల్త్ ఆరోగ్యం మీద కూడా కొంచెం అవేర్నెస్ తీసుకురావాలనే ఒక చిరు ప్రయత్నంతో మా ఫౌండేషన్ త్రూ ఒక త్రీ కే రన్ అని పెట్టాము. Which is from మన జిల్లా పరిషత్ సెంటర్ నుంచి కోనేరు సెంటర్ వరకు కరెక్ట్గా మూడు కిలోమీటర్లు రన్ ఉంటుందండి. ఈ కార్యక్రమాలన్నింటికి కూడా మన మన జిల్లా అధికారుల్లో ముఖ్యులైన అందరూ మన కలెక్టర్ గారు శ్రీ డికే బాలాజీ గారు, అలాగే మన ఎస్పీ గారు శ్రీ విద్యాసాగర్ నాయుడు గారు, మన డిఈఓ గారు అండ్ మిగతా మిగతా అధికారులు అందరూ, వారితో పాటు రాజకీయ నాయకులు కూడా మన మన మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు అండ్ మన ఎమ్మెల్యే గారు పెడన ఎమ్మెల్యే గారు కృష్ణ కృష్ణప్రసాద్ గారు అండ్ మన ఎంపీ గారు మచిలీపట్నం ఎంపీ గారు బాలశౌరి గారు అండ్ అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ఇతర మన జిల్లాలో ఉన్న మిగతా ఎమ్మెల్యేలు అందరినీ కూడా పిలిచామండి. వెనిగండ్ల రాము గారు కావచ్చు, మన మండలి బుద్ధప్రసాద్ గారు కావచ్చు, రాజా గారు, ఇట్లా అందరినీ కూడా పిలిచామండి. సో అందరూ వారి వారి వీలుని బట్టి ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు ఖచ్చితంగా అందరూ వస్తామని చెప్పి మేము చేసే ఈ కార్యక్రమాన్ని తమ వంతుగా సాయం చేస్తామని చెప్పి అందరూ ప్రోత్సహించారు. సో వారందరూ వస్తున్నారు. అండ్ వీరితో పాటు మన ఏలూరు రేంజ్ మన ఐజీ గారు జి అశోక్ కుమార్ గారు, వారు కూడా వారిని కూడా వెళ్ళి ఇన్వైట్ చేయడం జరిగింది. అండ్ వారు కూడా వస్తామని చెప్పి హామీ ఇచ్చారు. సో వారు కూడా పదకొండవ తారీఖున మనకి ఇక్కడికి రాబోతున్నారు. సో ఇలా స్టూడెంట్స్ ఒక టాలెంట్ని మేము ఎంకరేజ్ చేయాలనే ఒక చిరు ప్రయత్నంతో మా ఫౌండేషన్ తరఫు నుంచి ఎవ్రీ ఇయర్ దీన్ని మొదలుపెట్టాము అండ్ దీన్ని ఇలాగే కొనసాగిస్తాము. లాస్ట్ ఇయర్ దాదాపు ఐదు వేల మంది స్టూడెంట్స్ మా వేరియస్ కాంపిటీషన్స్లో, అదర్ స్టెమ్లో కావచ్చు, లేకపోతే కబడ్డీలో కావచ్చు అండ్ మన త్రీ కెరన్లో కావచ్చు, మొత్తం కలిపి దాదాపు ఆరు వేల మంది దాకా అందరూ పార్టిసిపేట్ చేశారు. ఈ ఇయర్ సోఫారే దాదాపు మాకు ఎనిమిది వేల మంది రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. అందులో త్రీ కే రన్కి రెండు వేల ఏడు వందల మంది సోఫార్ రిజిస్టర్ అయ్యారు. వాటితో పాటు చెస్, డిబేటు, ఇట్లా మిగతా మిగతా గేమ్స్ అన్ని మిగతా మిగతా స్పోర్ట్ కాంపిటీషన్స్ అన్నిటితో అన్నింటిలో కలిపి ఒక ఐదు వేల మంది దాకా రిజిస్టర్ అయ్యారు. మాకు కూడా చాలా ఉత్సాహంగా ఉంది. ఈ జనాలు ఇలా, ఈ స్టూడెంట్స్ ఇలా ఎంత ఎంకరేజ్ ఎంత ఎంకరేజింగ్గా వాళ్ళందరూ రిజిస్టర్ చేసుకోవడము, టీచర్స్ ప్రిన్సిపల్స్ అందరూ మాకు కాల్ చేయడము, మమ్మల్ని క్వశ్చన్స్ అడగడము, ఎలా జరుగుతుంది ఏంటి ఎప్పుడు ఏంటి అనే డీటెయిల్స్ అడగడము మాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. దీనికి దాదాపు మా టీం అంతా మా ఫౌండేషన్ తరఫు నుంచి దాదాపు నూట యాభై మంది దాకా మేము గత నెల రోజుల నుంచి దీని యొక్క దీని యొక్క కార్యక్రమం యొక్క అన్ని ప్రిపరేషన్స్ అన్నీ చేస్తున్నాము. మా కష్టం అంతా రేపు ఈ తొమ్మిది పది పదకొండో తారీఖున మీరే చూస్తారు. చాలా బాగా జరుగుతుంది. లాస్ట్ ఇయర్ చాలా బాగా జరిగింది, ఈ ఇయర్ కూడా ఇంకా బాగా జరుగుతుంది అని మాకు గట్టి నమ్మకం ఉంది. అండ్ వీటితో పాటు ఇన్ని ప్రోగ్రామ్ చేస్తుంటే మాకు వేరే ఇంకా కొన్ని రిక్వెస్ట్లు వచ్చాయి. ఏంటంటే చాలా మటుకు మహిళలు మాకు కూడా ఏదన్నా ఈ సంక్రాంతి సందర్భంగా మాకు కూడా కొంచెం ఏదన్నా చేయండి, ముగ్గులు పోటీ లాంటివి ఏదైనా చేయండి అని చెప్పి చాలా రిక్వెస్ట్లు వచ్చాయి. సో ఫస్ట్ ఇది యాడ్ చేయలేదు మేము, బట్ లాస్ట్లో ఇది కూడా యాడ్ చేసాము. సో ఇప్పుడు కొత్తగా ఏంటంటే పన్నెండవ తారీఖున జనవరి పన్నెండున మన గూడూరు జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఉమెన్కి అందరికీ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాము. సో దానికి కూడా రిజిస్ట్రేషన్స్ మొదలయ్యాయి. ఆ, అది పన్నెండవ తారీఖున. అది కూడా చ- అది లాస్ట్ ఇయర్ లేదు, బట్ ఈ ఇయర్ చేస్తున్నాము. అది కూడా బాగా గ్రాండ్ సక్సెస్ అవుతుందని మేము ఆ, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము. అండ్ ఈ ప్రోగ్రామ్స్ అందరినీ అన్నిటిని కవర్ చేయడానికి వచ్చిన ఆ, జనాల్లోకి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా మీ మీడియా సపోర్ట్ కావాలి. అందుకు మీరు అందరూ విచ్చేసినందుకు మీ అందరికీ ఆ, ధన్యవాదాలు, ప్రతి ఒక్క మీడియా పర్సన్కి. అండ్ దీని యొక్క ఒకే ఒకే ఒక్క ముఖ్య ఉద్దేశము మన స్టూడెంట్స్ని, మన ఈ రూరల్ ఏరియాస్లో ఉన్న స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళలో ఉన్న టాలెంట్ని ఎంతో కొంత మనం బయటికి తీసుకురావాలి, కొంచెం ఆ పుష్ ఇవ్వాలి అనే ఉద్దేశం మీదనే మేము ఆ, ఇది చేస్తున్నామండి. అండ్ దీని అన్- దీ- వీటిలన్నిటికీ సపోర్ట్ చేస్తున్న ఇక్కడ మాకు లోకల్ చాలామంది మిత్రులు, ఆ, చాలామంది మాస్టర్స్, టీచర్సు అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న, I mean all other departments actually, education డిపార్ట్మెంట్తో పాటు మాకు కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ ఆ, చాలా బ్రహ్మాండంగా మాకు సపోర్ట్ చేస్తున్నారు. మేము ఏది అడిగినా సరే పర్మిషన్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అడిగినా వెంటనే మాకు ఇబ్బంది లేకుండా పర్మిషన్స్ అన్నీ ఇచ్చేస్తున్నారు. సో వారందరికీ మా ఫౌండేషన్ తరఫున మా నమస్కారాలు. Thank you sir, and will continue the doing this every year, and thank you all. అందరు ఇక్కడ వచ్చేసినందుకు చాలా thank you.
మూడు రోజుల పాటు ఐదు వేల మంది చేశారు.
కంటిన్యూ చేస్తున్నాం, ఏది ఇబ్బంది అవ్వకుండా. మేము కొంచెం మాది లాస్ట్ టైం ఫస్ట్ టైం జరిగింది. సో అప్పుడు మాకు కొంచెం మాకు మొదటిసారి కనుక మాకు కూడా కొంచెం అన్ని నే- ఒక ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అయింది. సో ఈసారి ఆ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ తోటి టూ డేస్లో మేము చాలా జాగ్రత్తగా కుదించాము ప్రతి ఒక్క.